శ్రీకాకుళం రాజకీయ వ్యవహారాల కమిటీ సభ్యులు మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం తన నివాసంలో పత్రికా సమావేశంలో మాట్లాడుతూ, రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా తొలిసారి ప్రైవేట్ కళాశాల యాజమాన్యాలు తాము కళాశాలలు నడపలేమంటూ రోడ్డెక్కిన పరిస్థితి కనబడుతుంది.
సర్టిఫికేట్లు ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. ఇది ఎక్కడి అన్యాయం? ఫీజు రియంబర్స్మెంట్లకు అర్హత ఉండి కాలేజీల్లో జాయిన్ అయిన మీద పేద విద్యార్థులు, ప్రభుత్వ విద్యార్థులు నిధులు విడుదల చేయకపోవటం వల్ల కాలేజీలు ఫీజులు కట్టమని ఒత్తిడి తేవడం వల్ల వాళ్ళు అప్పులు చేయలేక మధ్యలోనే ఎడ్యుకేషన్కి గుడ్ బై చెప్తున్నారు. ఇది ఎప్పుడు కూడాను మన జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఒక్కనాడు కూడా ఇలాంటి పరిస్థితి తలెత్తలేదని మీకు మనవి చేస్తున్నాం. We are challenging on this. If anybody would like to come forward, come to a common dais. మేము ఛాలెంజ్ చేస్తున్నాం. ఛాలెంజ్ రిసీవ్ చేసుకోండి. మీకు దమ్ముంటే రిసీవ్ చేసుకోండి, రండి. అంతేగాని ఎలాంటి పరిస్థితులు ఏంటి? ప్రభుత్వం చెల్లించవలసిన బకాయిలు చెల్లించకపోవడంతో మధ్యలోనే విద్యార్థుల మీద ఒత్తిడి తెస్తున్న విద్యా సంస్థలు, మరి వాళ్ళకి ఎవరైతే ఏంటి? వారికి డబ్బులు కావాలా? అందుకు ఆ ఫీజులు, రిక్వైర్మెంట్ ఫీజులు ఏవైతే ఉన్నాయో అది కట్టాలి అని చెప్పి బకాయిలు చెల్లించేటంత వరకు కూడా వీళ్ళు చాలా సీరియస్గా వాళ్ళు ఒత్తిడి పెడుతున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి పేద విద్యార్థుల కోసం ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని తీసుకువస్తే, ఆ పథకాన్ని జగన్మోహన్ రెడ్డి హయాంలో జీవం పోస్తే, ఇప్పుడు చంద్రబాబు ఆ పథకాన్ని అధ పాతాళానికి తొక్కారు. అంటే ఒక ప్రభుత్వం చేసినటువంటి మంచి పాలసీని ఇంకొక ప్రభుత్వం అమలు చేయడం తప్ప, అది ఏదైనా కానీ విద్యకు సంబంధించినంత మేరకు వాళ్ళు ఆ కార్యక్రమం చేయడం మంచిదే కదా. ఆ కార్యక్రమాన్ని ఎందుకు నీళ్లు గారుస్తున్నారు?
అధపాతాళానికి అణగతొక్కుతున్నారు. దీన్ని ఏమనుకోవాలి మనం? తర్వాత ప్రభుత్వ రంగాన్ని భ్రష్టు పట్టించిన చంద్రబాబు సర్కార్ ఉన్నత విద్యను అధపాతాళానికి దిగజార్చారు. అప్పులు చేసి ఫీజులు కట్టలేక విద్యార్థులు తల్లిదండ్రులు అల్లాడుతుండగా పాఠాలు బోధించడం మానేసి కాలేజీ యాజమాన్యాలు ఫీజుల కోసం ఒత్తిడి చేసేపటికి సరిపోతుంది. వాళ్ళు పాఠాలు మానేశారు. మానేసి ఫీజులు ఎప్పుడు ఇస్తారని చెప్పి విద్యార్థుల్ని వాళ్ళు పుల్ చేస్తున్నారు. ఈ విధమైనటువంటి పరిస్థితిలో ఉంటే వాళ్ళు పాఠాలు ఎప్పుడు చెప్తారని. రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా తొలిసారి ప్రైవేట్ కళాశాల యాజమాన్యాలు తాము కళాశాల నడపలేమంటూ రోడ్డెక్కిన పరిస్థితి కనబడుతుంది. కళాశాల నడపలేమంటూ రోడ్డెక్కే పరిస్థితి కనబడుతుంది. చంద్రబాబు ప్రభుత్వం లక్షలాది మంది విద్యార్థుల భవిష్యత్తులతో చెలగాటమాడుతుంది. ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని అటకెక్కించాలని ఉద్దేశంతోనే తల్లుల ఖాతాలో జమ చేయకుండా కాలేజీ ఖాతాల్లో జమ చేస్తామని చంద్రబాబు ఎన్నికల హామీ ఇచ్చిన ఇప్పుడు ఆ పథకాన్ని తూట్లు పొడిచారు. ఆ టైంలో మేము తల్లులు పథకాల్లో వేశాం, తల్లుల ఖాతాల్లో వేశాం. ఎందుకో వాళ్ళ బాధ్యత ఉంటుంది, మా పిల్లలు చదువుతున్నారు, వాడికి మేము ఫస్ట్ ఫీజు కట్టాలి అని చెప్పి ఆ ఉద్దేశంతో చేస్తే మీరు తిండగా కాలేజీ ఖాతాల్లో వేశారు. తర్వాత ఈ సంవత్సరం సకాలంలో 8 కోట్లకు సంబంధించిన ఫీజులు చెల్లించకుండా విద్యార్థుల భవిష్యత్తుల్ని అంధకారంలో నెట్టారు. గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి పాలనలో విద్యా దీవెన కింద ఫీజుల కోసం 12,609 కోట్లు క్రమం తప్పకుండా ప్రతి త్రైమాసికానికి చెల్లించడంతో పాటు గతంలో టీడీపీ సర్కార్ పెట్టిన బకాయిలు కూడా 1778 కోట్లు సైతం చెల్లించారు. That is the commitment of the then government ruled by Mr. Jaganmohan Reddy. ఆ విధంగా వాళ్ళు చేస్తే మీరేం చేస్తున్నారు? మీరు ఉన్నదాన్నే ఇవ్వకుండా ఎగ్గొడుతున్నారు.
గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి విద్యా దీవెన, వసతి దీవెనల పథకాల కింద 18,663 కోట్లు ఖర్చు చేశారు. 18,663 కోట్లు ఖర్చు చేశారు. మీరు దాని గురించి పట్టించుకోవడం లేదు, మీరు మాట్లాడడం లేదు. విద్యాశాఖ మంత్రి లోకేష్ ఆధ్వర్యంలో విద్యా వ్యవస్థ మొత్తం కుప్పకూలింది, కుదేలైంది, సర్వనాశనమైందని చెప్పడానికి నేను ఎలాంటి హెజిటేషన్.